అందరికీ నమస్కారం. ఒక రెండు మూడు రోజులుగా జరిగిన విషయాలతో విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఇది పాండురంగ విఠలుడండి, పండరీపురం నుంచి వచ్చిందనమాట. మా పెద్దబ్బాయి ఫ్రెండ్స్ ఎవరో తెచ్చారు, అది మొన్న వచ్చింది మా ఇంటికి. ఇకపోతే ఏంటంటే నిన్న ఉదయం ఈ నేను సందులోకి ఏదో చెత్త పారేయడానికి వెళ్తే అక్కడ ఒక పెద్ద పక్షి, ఇది ఏంటంటే బ్రౌన్గా ఒళ్ళు ఉంటుంది, నల్లగా కూర్చుంటుంది. దీన్ని ఏమంటారు, చెముడు కాక అంటారని ఇదివరకు ఒక మా ఫ్రెండ్ పద్మ చెప్పిందనమాట. చెముడు కాకో జముడు కాకో ఏదో మొత్తానికి ఇది కనిపిస్తే చాలా శుభం అని. అదిగో చూస్తున్నారు కదా ఎగురుతోంది. నేను ఫస్ట్ చూసేసరికి చక్కగా కొమ్మ చివరన నీట్గా కనిపించింది. నేను మళ్ళీ ఫోన్ తీసుకుని వచ్చేసరికి అది ఎలా ఎగురుతుంది నానా రకాలుగా. ఇది కనిపిస్తే చాలా శుభం అని, చాలా మంచిదని ఆ అమ్మాయి చెప్పింది. కానీ ఇదే విషయం మా అత్తగారితో అంటే, ఏమోనమ్మా మా చిన్నప్పుడు చెప్పేవారు ఈ పక్షి కనిపిస్తే కృష్ణుడిని తలుచుకోవాలట, మా ఊళ్ళో కృష్ణుడు ఉన్నాడు, నువ్వు ఇక్కడికి రాకు అని చెప్పాలట అన్నారు. మనుషులకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నమ్మకాలు కదా. ఇక నిన్నైతే మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేశానమాట. మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయండి. మామిడికాయ కొబ్బరికాయ చేసే వేరే రెసిపీ కూడా ఉంది, మామిడికాయ పెసరపప్పు పచ్చడి చేసుకుంటారు. కానీ నేను కొంచెం ఇలా వెరైటీగా చేశానమాట. ముందుగా నూనెలో పచ్చిమిరపకాయలు వేయించి మామిడికాయ ముక్కలు కూడా మగ్గించాక కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసి ఉప్పు పసుపు ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేశానమాట. అది చల్లారాక అది గ్రైండ్ చేసుకొని వేయించుకున్న పోపులో కలిపాను. పోపు తెలుసు కదా, ఆవాలు మెంతులు జీలకర్ర ఇంగువ ఎండుమిరపకాయలు, కావాలంటే కరివేపాకు ఆ పోపులో కలిపాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ చాలా పులుపండి. కొబ్బరి ముక్కలు వేసినా సరే ఎంత పుల్లగా ఉందో, అయ్యో పులిహోర చేసుకోవాల్సింది అనుకున్నాను. ఇకపోతే తమ్నైల్ చూశారు కదా, ఆ తమ్నైల్లో జరిగిన విషయాన్ని ఈరోజు ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. నిన్న మార్చి పన్నెండో తారీఖు కదా, నాకు నిన్నంతా కూడా అదే గుర్తొచ్చిందండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే ఇరవై తొమ్మిదేళ్ల కిందట మార్చి పన్నెండో తారీఖున మేము వేరే అంటే మా అత్తవారింటి నుంచి కొంచెం వేరే ఇంటికి వెళ్ళామన్నమాట. ఆ స్టీల్ ప్లాంట్లో పనిచేసేవారైనా అక్కడికి దగ్గరగా వడ్లపూడి రైల్వే క్వార్టర్స్ అని ఉండేది, అక్కడికి మారేమన్నమాట. కొంచెం ఈజీగా ఉంటుంది వెళ్ళి రావడానికని. అప్పుడు మా పెద్ద అబ్బాయి ఉన్నాడు కడుపులో. కరెక్ట్గా ఆ రోజుకి నాలుగు నెలల నుండి ఐదో నెలలు వచ్చిందనమాట. ఆ రోజే ముహూర్తం కుదిరింది. ఇంకా ఏంటో మరి అలా వెళ్ళామన్నమాట అప్పుడు అంతే. అయ్యో ఇప్పుడు వెళ్ళడం ఏంటి, కడుపుతో ఉంది కదా అని వారించేవాళ్ళు ఎవరూ లేరండి. ఆయనేమో నేను వెళ్తాను డ్యూటీకి దగ్గరగా ఉంటుందని అన్నారు. అందుక సరే నీ ఇష్టం అనేసరి మా ఇంట్లో కూడా. ఇంకేంటంటే నన్ను కనిపెట్టుకోవడానికి మా అమ్మగారు లేరు, తల్లిసాటు ఎవరు రారు కదండి. అక్క ఉంది కానీ దానికి చిన్నపిల్లలు, ప్రత్యేకించి వాళ్ళ సంసారం వదులుకొని వచ్చేవారు ఉండలేరు కదా. మా నాన్నగారు ఉంటూ ఉండేవారు అనుకోండి. ఆయన ఏదైనా పనుల మీద మళ్ళీ అక్క దగ్గరికి ఆ ఊరికి వెళ్ళినప్పుడు కొంచెం మా ఆయనకి కొంచెం బెంగగానే ఉండేదనమాట, ఒక్కదాన్నే ఉన్నాను ఎవరూ లేరు అని. సరే ఆయనకి ఏంటంటే ముఖ్యంగా షిఫ్ట్ డ్యూటీలు అనమాట. ఒక్కదాన్నే ఉంటే ఎప్పుడేం ఇబ్బంది అవుతుందో తెలియదు అన్నట్టు ఆయనకు ఉండేది పాప మనసులో ఎవరూ లేరని.
సరే ఒకరోజు ఏమైందంటే లంచ్ టైంకి అనుకోండి, ఒంటి గంటకు అలాగా పన్నెండుకు బయలుదేరి నేను ఒకసారి గాజువాక వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళారు. వస్తూ ఏదో బ్యాగ్లో తీసుకొచ్చారనమాట. దానికి మూత కట్టేసింది. నువ్వు ఒకసారి వెళ్ళి బాల్కనీలో కూర్చో అన్నారు. సరే అలా కూర్చున్నాను నేను. పది నిమిషాలు అయ్యాక ఇప్పుడు రా లోపలికి అన్నారు. వచ్చి చూద్దున గదిలో బెడ్రూమ్ కిటికీకి ఒక కోతి కట్టేసింది అనమాట. కోతి చేష్టలు అంటే సామాన్యంగా ఉంటాయండి, చంచల స్వభావం కదా, శాఖామృగం కదా. ఇంకా గెంతుతోంది చూడండి, మంచం మీదకి కిటికీ మీదకి, మంచం మీద కిటికీ మీదకి. దా వేసిన అరటిపళ్ళు పళ్ళు ఏవో మొత్తం రసాభాస అయిపోయింది అనుకోండి పది నిమిషాల్లో. మీరు దీన్ని ఇచ్చేసి వస్తారా రారా ఇప్పుడు అన్నాను. అదేమిటమ్మా నీకోసమే తీసుకొచ్చాను, ఒక్కదానివి ఉంటావు కదా అని అన్నారు. అదేమిటండి మనుషులు కోతి తీసుకొస్తారు ఎవరైనా అంటే, అలా కాదు ఒక్కదాని ఉంటావు నీకు సాయంగా ఉంటుంది కదా అని కోతిని తీసుకొచ్చాను, నూట యాభై రూపాయలు పెట్టుకున్నాను, ఇప్పుడు ఇచ్చిమంటావా అని. నూట యాభై కాదు ఎంత పోయినా పర్వాలేదు, మీరు ఇచ్చేసి వస్తే తప్ప నేను బాల్కనీలోంచి ఇంట్లోకి రానన్నాను. ఆ కొన్నవాడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడో వాడిని పట్టుకోవాలంటే మీరు ఏం చేస్తారో తెలియదు. టౌన్షిప్లో చెట్లు అండి చాలా ఎక్కువ అండి, అక్కడైనా వదిలేసి వచ్చేయండి స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో అన్నాను. మొత్తానికి ఏంటంటే తీసుకెళ్ళిపోయారండి. ఒక్క నిమిషంలో ఆ గది అంతా చిందరవందర అయిపోయింది తెలుసండి. సరే ఇది ఇలా అయిందా. తర్వాత మా అత్తగారితో చెప్పానమాట, అత్తయ్య ఇలా కోతిని తీసుకొచ్చారు నాకు సాయంగా ఉండడానికంటే. ఆవిడ ఎంత నవ్వారో. నవ్వి వాడికి మా నాన్నగారి పోలికమ్మ, ఆయన ఇలాగే కోతిని పెంచారు. ఎందుకంటే మా అత్తగారు వాళ్ళ అమ్మగారి కంటే ముందు ఒక ఆవిడని చేసుకున్నారు తాతగారు. ఆవిడ పిల్లలు పుట్టాక ఆవిడ వెళ్ళిపోయారనమాట. తర్వాత మా అత్తగారు వాళ్ళ అమ్మగారిని చేసుకున్నారు. అందుకని నా ముందు ఉన్న పిల్లల్ని చూసుకోవడానికని చెప్పి కోతి నుంచి వారి ఇంట్లో. ఆ కోతి అసలు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఒప్పుకునేది కాదట, అంత రక్షణగా ఉండేది పిల్లలకి. వీడికి అదే పోలికొచ్చి ఉంటుంది అని మా అత్తగారు నవ్వారు. తర్వాత ఏంటంటే మేము మా పెద్ద అబ్బాయి అండి చాలా చంచలంగా ఉండేవాడు అనమాట. చాలా అల్లరివాడు, ఇంకా ఇది కెలికి అది కెలికి చాలా చాలా యాక్టివ్గా ఉండేవాడు, టూ మచ్ యాక్టివ్ అనమాట. తర్వాత స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మా నైబర్ కళ్యాణ్ గారని ఉండేవారు. ఆవిడతో చెప్పానమాట ఈ కోతి చరిత్ర అంతా. ఆవిడ ఒకటే నవ్వు, అయినా భయ్యా కోతిని తీసుకురావడం ఏంటండి అసలు అని. తర్వాత వీడు అల్లరి చూసి, నోరి అయినా నీ తప్పు కాదురా, కోతి తప్పురా ఇది అనేవారనమాట. చాలా సరదాగా ఉంది కదా కోతి కదా. నిన్న మార్చి పన్నెండు కదా, నిన్నంతా అదే గుర్తొచ్చిందనమాట. ఫస్ట్ టైం మేము వేరే వెళ్ళడం అదంతా. నిన్న రాత్రి యాక్చువల్గా ఇది అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలా లేట్ అయిపోయింది. నిన్న ఇదిగో ఇలా హాస్పిటల్కి వెళ్ళానమాట. ఏంటంటే కొంచెం నిద్ర పట్టట్లేదండి అస్సలు, చాలా ఇబ్బందిగా ఉంది. ఒక రోజు మొత్తంలో రెండు మూడు గంటలు కూడా లేదు.
సరే, కాళ్ళ నొప్పులు కూడా కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఇదివరకు ఒకసారి మందు వాడాను ఈయన దగ్గర. చాలా వెయిటింగ్ అండి హాస్పిటల్లో. మంచి బాగా ట్రీట్మెంట్ చేస్తారని అందరూ అంటూ ఉంటారు. నిజానికి నాకు అప్పుడు కూడా తగ్గాయి అనమాట. చాలా వెయిట్ చేసి ఇంక రాత్రి వంట మా అబ్బాయికి అప్పచెప్పాను. నేనేం తిన్ను నాన్న, నీకేం కావాలో వస్తే నువ్వు చేసుకుంటా, పర్వాలేదమ్మా చేసుకుంటా అన్నాడు. వాడేదో చేసుకున్నాడు. నిన్న ఎప్పుడైనా సరే వెయిటింగ్ తప్పదని నిన్న ఇలాగ వెళ్ళానమాట. తర్వాత ఇలాగ పాల కోసమని ఇక్కడికి వెళ్తే అక్కడ కొత్తగా కుండ జున్ను అని కనిపించింది అనమాట బోర్డు. ఒక్కొక్కటి యాభై రూపాయలు అన్నారు. తీసుకున్నాను, మూడు తీసుకుని చక్కగా అక్కడి నుంచి వేరే షాప్కి వెళ్ళి ఒక పెద్ద కవరు ఒక చిన్న కవరు పట్టుకొని, రెండు ఒక హైట్లో ఉండవు కదండి, కింద పెట్టబోతూ పడేసాను. ఇది ఒకటి విరిగిపోయింది. ఆ విరిగిపోయింది నాకు, మంచివి పిల్లలకి అనమాట. మా చిన్నబ్బాయి ఫస్ట్ టైం చేసిన షార్ట్ ఫిల్మ్ ఒకటి రిలీజ్ అయింది. నేను అది కామెంట్స్లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేస్తారని అనుకుంటున్నాను. రిలీజ్ అయిన మూడు రోజుల్లోనే పాతిక వేల వ్యూస్ ఉన్నాయండి. చాలామంది చాలా మెచ్చుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు బాగుందని. మీరు కూడా చూసి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇందాక ఒక చీర చూపించాను, దాని మీద పెర్ఫ్యూమ్ మరకలు అయిపోయాయని చెప్పాను కదా, అవి పోయేపొచ్చండి, పోయాయి అవి. అదేంటంటే వేరే పర్పస్తో తెప్పించాను, కానీ ఇంక నేనే కుట్టించుకుందాం అనుకుని ఇలాగ లైనింగ్ తెచ్చుకున్నాను అనమాట. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.